ఈ పైన ఆడే తడిగా తడియానా పొడిగా ఉన్నాయా?
ఇరిసినాయే బాబు.
పుల్లలు లేవని వెళ్ళాడు ఫ్రెండ్స్. వర్షం వర్షాలు వచ్చేస్తున్నాయి కదా.
ఎక్కడ ఎలా ఆడానా? మెట్ల కింద పెడదామా?
మెట్ల కింద ఎడేద్దాం. ముందు మెట్ల మీద అడగాల, లేకపోతే అమ్మ లేవు లేవు లేవు. బాగా తెచ్చోలే. ఇవన్నా దొరికితే దొరకవు అనుకున్నాను నేను.
ఇరిసని చట్నీ
ఓ పక్కనేమో గ్యాస్ అయిపోయింది, ఓ పక్కనేమో పుల్లలు అయిపోయింది, వర్షం ఏమో వదులుతలేదు.
సిక్కు సిక్కులుగా ఉంటాయి.
ఏ ఏం పుల్లలు ఇవి?
జీడిమాడి పువ్వు,
చిక్కి చిక్కుల పుల్లలా?
జీడిమాడి చెట్టి.
జీడిమాడి చెట్టియా? కొట్టు దగ్గరికి వెళ్ళి వస్తున్నాడు మా ఆయన.
హాయ్ ఫ్రెండ్స్, ఇయే మూడు రకాల చామంతి పూలు.
చేప ఏటి
మూడు రకాలు మూడు రకాల చామంతి పూలు.
ఏటి ఏ నారు, చామంతి నారు.
పూలు అంటే నారు చామంతి నారు ట్వంటీ.
ఎంత? మూడు రకాలను ట్వంటీ. మూడు రకాలు, మూడు కట్టలు ఉన్నాయా?
ఇగో మూడు కట్ట, ఇది ఒకటి, ఇది ఒకటి, ఇది ఒకటి, మూడు కట్టలు.
ఇయ్యి
ఏమో ఇల్లు పెడతాను, ఎలా చూపించు. ఎక్కడ పెడతానా చేపలు కొసరేమంటే చూడు ఇంకో ఏది హెడో. ఈ కొన్న ఏమి ఇయ్యి, అలా కదా, కొన్న ఏమి ఇయ్యి, కొసరేమి ఇయ్యి కానగదులే.
అదేం చేప అది? ఇది
గురిగిందా?
ఎంతటి అయ్యి?
ఇది యాభై, ఇది యాభై,
వంద రూపాయల చేపలు కొనేసాం ఫ్రెండ్స్ ఇవాళ మేము. ఇవేమో
ఇరవై.
ఇరవై.
కానీ ఈ ఇడ్ల మీద నాకు కొంచెం ఫీల్ ఎక్కువ అనిపించింది. ఈ మూడు రకాల పువ్వులు అంటే అదే నారంట్లోకి ఇరవై రూపాయలు పెట్టుకునేసాను ఇంకా.
అబ్బా బాగుందిలే.
కానీ ఇప్పుడే నాటేయాల, లేకపోతే చచ్చిపోతాయి.
నాటేద్దాం. మట్ ఎందులో నాటుదాం?
మరి ఎక్కువ ఉన్నాయి కదా.
బాగుంటుంది. డబ్బా బట్టలు నానబెట్టుకుని డబ్బా పోయిందని పక్కన చేశాను నేను.
ఇక్కడ పోయింది కదా చూడు, ఇక్కడ ఇక్కడ దాకా పోయింది. ఇక్కడ దాకా మట్టేద్దాం, వస్తే వస్తాయి కదా మొక్క.
అలాగే అలాగే.
సరే మట్టి తెస్తానా?
మట్టి బాగానే ఎన్ని? ఐదు చేపలు పెట్టారా? ఐదు యాభై రూపాయలకి.
అంటే చేప పది రూపాయలా?
అంతే మరి, అందుకే కొసర వెళ్ళే చేపలు
అలా ఉందిలే. ఆహా, కొసరాడితేనే ఎర్రగుల కిందలో ఏడేస్తున్నావు.
తమ్మనేలు.
ఈ చేతి చేపలు ఆ చేతి చేపలు పట్టుకుంది. కానీ
చూడండి ఫ్రెండ్స్, వంద రూపాయలు అనమాట చేపలు. బాగా నెట్టారు.
చింతపండు తెచ్చావా?
మర్చిపోయినాను, తెత్తానులే. ఏ లేదా,
నేను ఇందాకే చెప్పాను చింతపండు తే అని.
అదే ఏదో మర్చిపోయాను అనుకున్నాను. మంచిగా చేపలు
అయ్యా ఇంకో ఎర్రగానే ఉంది.
కాకులు చూడు ఎలాగ చేస్తున్నాయో. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఆ చెట్టు ఆ కర్ర మీద ఒక కాకి, ఈ కర్ర మీద ఒక కాకి, ఇక దీని మీద ఒక కాకి, మొత్తం అన్ని కాకిలే.
ఇదిగో
కోకులు కూడా ఆడుతుంది, కోకిల కూ కూ ఇది
ఇచ్చి ఇదిగో ఎర్రగానే ఉన్నాయి శంకులు. ఇదిగో వాడాలేదేం ఇప్పుడే కట్టేస్తావా?
మనకి బ్యాక్గ్రౌండ్ ఎఫెక్ట్స్ బాగా ఎక్కువ ఉన్నాయి.
మనం మనం పెట్టుకోకర్లేదు తొందరగా.
పక్షులు మనం పెట్టుకోకర్ లేకుండా ఓ పక్క నుంచి ఏమో కాకులు, ఓ పక్క నుంచి ఏమో కోకిల, ఓ పక్క నుంచి ఏమో ఉడత.
ఉడత ఇంకా అరవతం మొదలెట్టలేదు.
ఇంకా మొదటి లేకపోతే
మొదలు అరుతూ మొదలెడితేనే
ఆపదో. చేసి అయితే
కొట్ కొట్టుకాడికి వెళ్ళి చింతపండు దే లోపల నేను చేసేస్తాను.
చేసి అయితే చింతపండు తెస్తాం.
మర్చిపోయావా తెమ్మంటేనే?
అవి చూసి ఎలా కడుతున్నాయా వీళ్ళు. మనం ఏం అనలేదు కదా కాకిల్ని. నిన్నేనా నువ్వు గులాబీ చెట్టు చూపించావు, మొగ్గలు ఇరిగిపోయి ఉడతే కొరికేసినాక నాకు డౌటు.
అదే నాకు డౌట్, అందుకే తెచ్చేసాను నేను.
ఇదిగో రెండు మొగ్గలు ఉండాలి, అందుకే కిందకి తెచ్చేసాను. ఇంకా ఇదిగో మొగ్గ నువ్వు నువ్వైనా గుచ్చిదేవుకా,
గుచ్చాను మొలుతుందని
ఇంకేం మొలుతుంది, చచ్చిపోయింది, ఇరిగిపోయింది కదా.
గుచ్చాల గుచ్చి మట్లు.
రెండు మొగ్గలు అందంగా పువ్వులు చూసిన అనమాట, ఇరిగిపోయింది. మనం ఏం చేయలేము ఇంకా.
ఓ చేతిలో పార, ఓ చేతిలో మట్టి బకెట్టి. తేలిగ్గానే ఉన్నట్టుంది మట్టి, తేలిగ్గానే ఉన్నట్టుంది.
చాలా బరువు ఉంది ఇది. ఏం తేలిపోతుందో లేపు చూడు సార్, తెలుస్తుంది నీకు. ఇందులో వేద్దాం అయ్యి నారు.
అయ్యా
నారు ఈ మూడు రకాలంట. ఈ మూడు రకాలు మరి చూద్దాం. ఒకవేళ మూడు మూడు రకాలు రాపోయింది అనుకో,
ఇరవై రూపాయలు ఇచ్చేసుకోవచ్చు.
ఇరవై రూపాయలు అంటే ఇరవై రూపాయలు కొట్టి వేసి రెండు అట్టలు తీసేసుకోవచ్చు.
అబ్బా కణాలేటేటి
ఇగో అలాగే అంపాడు ఎలా చూపించు.
కనపడుతున్నాయి.
కానీ బద్దలాసిపోతుంది ఇది.
అందుకే పక్కన చేస్తా బట్టలు ఉతికి డబ్బు.
అందులోనూ ఇంక ఇక్కడ దాకనే వేయాలి మట్టి. ఇది కన్నం కూడా ఉంది కదా, అది సరిపోద్ది దానికి.
ఎక్కడిది ఏమండి మట్టి ఎక్కడిది?
ఆటల చెరువులది దెబ్బేసు.
అలా అడగర్లే, తోచలేదు.
వెయ్యి వెయ్యి ఇంక వేసే మొత్తం వేసే. అది ఎదిలో వస్తుంది దారం తెల్లగా పడ్డది.
ఏ ఏర్లు
మట్టి తక్కువ ఉంటుందా? డబ్బా చుట్టుములు కోసేలా బాగోదా?
మట్టి ఏం తక్కువ. ఇదిగో ద వెళ్తే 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 కప్ప పిల్ల వచ్చింది. ఆగే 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 ఆగే, ఇదిగో కప్ప. ఏ పరుపు అది దూకైంది అది.
మట్లు ఎలాగుంది అది ఇప్పుడు దాకా?
ఏమో మరి అడుగునుంది అది.
ఏ కప్పు పిల్ల పోతుంది అలా. ఎందుకంటే కొంత ఊరికే.
పంపుతుంటే నువ్వు అక్కడ. ఏది నారేది
ఇదిగో
చెప్పాలి ఇప్పుడు ఇటు.
అలా కూర్చో.
నీ చేతులు తెస్తావు, నా చేతులు తేనా?
మొక్క బతకాలి చేతులు తీసినని.
నేను వేసినందుకే రెండు మొక్కలు కాసింది. ఉడత కూరకైతే నేనేం చేయను.
వెళ్ళి చూడు బాబు ఒకసారి. గులాబీ మొక్క నేనే వేస్తా.
ఆహా నేను నేను మేనేజ్ చేసి నీకు ఇచ్చానా? ఈ రెండు పక్కన పెడదాం, ముందు ఎత్తిద్దాం. ఇది ఒక దుంప ఊరి దుంపకి ఇదే
దాని దగ్గర కాడనుకున్నా కదా.
దుంప దుంప చెట్టు ఆకులోను నా ఇది
అన్నీ ఒకలా ఎన్ని ఉన్నాయి చూడు ఈ మొక్క మొత్తం.
లేదు, ఇది ఒకటే. ఇదిగో కలిపి ఇదిగో
కాదు
ఇడదీకి ఇదిగో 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 తెలుస్తుందా నీకు?
ఒకటే నేను మూడేసి మొక్కలు అనుకుంటున్నాను నేను.
ఇదిగో బ్యా మూడు మూడు రకాలని చెప్పాడు అతను. ఎలా చూపించు దగ్గరికి, ఎలా చూపించు, చూపిస్తున్నా.
చూపెడుతున్నాను.
ఒకటి అయిపోయింది, ఒక రకం అయిపోయింది. కానీ అది ఏ రంగు తెలదాం.
మొక్కలు మొగ్గలు వస్తే తెలుస్తుంది.
ఇది ఇంకోటి,
అది ఇంకోటి.
ఇంకొకటి లాస్ట్.
చామంతి పువ్వులు. ఇది ఒకటే ఉందా? ఇది ఏ కలరు?
ఇవాళ స్కూల్కి వెళ్ళారు ఫ్రెండ్స్ పిల్లలు అయితేనే, సెలవు అయ్యింది, స్కూల్కి రండి ఎగ్జామ్ ఉంది అనేసి మెసేజ్ పెట్టారనమాట. పొద్దున్నే వెళ్ళిపోయారు. ఇంకా
సరే వాటర్దే.
మూడు మూడు మొక్కలు
ఇవే ఎక్కువ మాత్రమే, కానీ అవి అవి కొమ్మలు కొమ్మలు కింద ఉన్నాయి.
అవి ఎక్కువ అంటున్నా కొమ్మలు
ఇక్కడ పడుతుంది అది, ఎందుకనే
పట్టేద్దే అడుగు,
అడుగు పడేస్తాం కదా, ఊసలు ఉన్నాయి.
పర్లేదు పట్టేద్దే.
సరే ఇదైతే అక్కడ పెడదాం. అయితే
చామంతి పూలు ఎదురుకుంటే పెట్టుకోకుండా ఇటు వెనకాల పెడతాను అంటున్నాడు అది.
ఇది వెనకాల పెడతా అంటలేదు, ఆ పక్కన పెడతా అన్నాను.
ఇంకో కలబంద చెట్టు గులాబీ చెట్టు పక్క పక్కన ఉంటాయి.
మరి ఇది గడ్డి పూలు,
అది బాత్రూమ్ పైకి ఎక్కించేద్దాం లేకపోతే
ఇది కూడా ఇక్కడే
వరుసగానా
ఇంక వరుసగా ఇదేం కాదు.
గాలి ఏదో పడిపోతుంది బాబు గడ్డి పూల చెట్టు,
ఈ ఊసలు ఉంచుతానా?
జాగ్రత్త గుచ్చుకుంటా.
ఇంకా ఇప్పుడు ఇది లేకది, ఇది
సాయం పెట్టనా?
అక్కలదులే.
ఏంటి అలా గుచ్చుతున్నా?
నేరచ్చింది ఇలా కింద పెట్టాను కదా, ఇంకో కదా
ఊపు చూడు వణుకుతుందేమో.
పర్లేదు. ఇదిగో ఇది దీని కింద లేదు,
ఏది లేదు.
ఏదో ముక్క పెడదాంలే.
ఇక్కడ పెట్టాం ఫ్రెండ్స్, షిఫ్ట్ అయిపోయిన మొక్కలు మళ్ళీని. చామంతి పూలు అందంగా అంతే ఎదురుగుంటుంటేనే బాగుంటుంది,
ఆయన మూడు మూడు రకాలని చెప్పాడు అతను.
ఎదురుగుంటుంటేనే బాగుంటాయి అనేసి.
చాలు.
చేపల కూరలో నూనె ఎక్కువ వేసుకోవాలి, అలా బాగోదు. పచ్చిమిరపకాయ, ఉల్లిపాయ, జీలకర్ర, ఎల్లుల్లిపాయ కలిపి నూరేసాను. ఇంకా
మిక్సీ పట్టేసావు.
అదే గోరగా పడుతుందా? పెద్ద దాకలో ఉంటున్నాను ఫ్రెండ్స్. ఇవాళ చేపలు వంద రూపాయల చేపలు కదా, ఖాళీగా ఉడుకుతుందని.
టమాటాలు వేయాలి. ఇంకోండి ఫ్రెండ్స్, శుభ్రంగా చేసేసాను. ఇవేమో ఇది గులిగింతలు, ఈ నాలుగు ఉన్నాయి.
మరి కొసరేయమంటే వేసాడు.
ఇలా చింతపండు చింతపండు తేవస్తుందనంటే తేకుండా వచ్చాడు. ఇప్పుడు తెచ్చి వెళ్ళి కొట్టుకాడి నుంచి. ఈ లోపల నేనేమో చేపలు చేస్తాను. ఇంకోటి పది రూపాయలు చింతపండు వేసాను. ఇదంతానా
పులుపు ఎక్కువైపోతేమో చూడు.
ఏ సరిపోతుంది. ఇది చిన్న కూరలో పనికొస్తుంది. చాలేమనుకుంటున్నాను.
చాలా పోతే చేపల కూర కదా, పులుపు ఉన్నా పర్లేదు. చాలా పోతే వేసే
ఇదిగో ఎంత అవ్వలేదు గుంజిది,
గుజ్జు
అదే గుజ్జు వేసేసాను మొత్తం. పులుపు అయితే నాకు సంబంధం లేదు. ఒకటి రెండు మూడు
చాలు.
చాలు నాలుగు నాలుగు గట్లు కారం పసుపు ఉప్పు అయిపోతుంది, పెంచుకోవాలి. ఉప్పు కల్లుప్పు అనమాట.
ఎందుకలా డిప్ చేస్తున్నా?
కలిపేసాను ఉప్పు కారం చూపించి దగ్గర నుంచి.
చింతపండు అది
కొత్తిమీర ఉంటే బాగున్నా,
కూరగాయలు కూడా రాలేదు.
అందుకే ఏమీ లేవు.
కూరగాయలు వస్తే సరిపోను. చాలు ఇంకా. ఇంకా అందులో ఏమైనా వేయాలా?
ఇంకేం ఎక్కలేదు.
పుల్లలో ఈ వర్షానికి నాన్న మూలం సరిగ్గా కాలతలేదు. ఏగింది ఉల్లిపాయ. అలా అవుతుంది. కూర వండడం అయితే పూర్తయింది ఫ్రెండ్స్. అలా నిప్పుల మీద వండిచ్చాను అనమాట కూరని. అంగండి కూర దగ్గర పడిపోయింది. అన్నం అయితే పెద్ద కుండలో వండానమాట. అంగండి అమ్మ నాన్న వచ్చారు ఇవాళ. కొన్ని పట్లు పడుతున్నా. హాయ్ చెప్పరా,
హాయ్ హాయ్.
చెయ్యే ఇలా ఉప్పు చెయ్యే, నువ్వు చెప్పు.
హాయ్.
అమ్మ నాన్న వచ్చారనమాట ఇవాళ. వాళ్ళకి అన్నం పెడతాను. ఉప్పు చూడు ఫస్ట్ దగ్గర వండేసాను, ఇంకా పుచ్చదా కాకుండా.
ఇప్పుడు చేపలు చేస్తుంది ఉప్పు చేరుకోతా ముందు చూడమ్మా. ఉప్పు చూడదు.
ఉప్పు సరిపోద్దా? ఉప్పు ఎక్కువ
సరిపోతుంది.
సరిపడగా వస్తుంది.
చేపలు చేపలు
ఇంకో కాపు సరిపోతుంది పోతాయి. అప్పుడు గుళ్ళు బాగా బాగుందా?
బాగుందా కూర?